హలో అండి, ఈరోజు వీడియోలో ఉగాది స్పెషల్ తెలంగాణ స్టైల్లో నేతి భక్షాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఒక్కో ప్లేస్లో ఒక్కోలా పిలుస్తుంటారండి, నేతి బొబ్బట్లు అని, భక్షాలు అని, పోలేలు అని. సో మేమైతే భక్షాలు అని అంటాము. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ మైదా పిండిని అయితే తీసుకున్నానండి. భక్షాలు సాఫ్ట్గా రావాలంటే మైదా పిండి బెటర్. సో ఇక్కడ మైదా పిండిలో కొంచెం హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి పిండిని కలుపుకొని ఇక్కడ వాటర్ని తగినంతగా కలుపుతూ పిండిని ఇలా కలిపేసుకోవాలండి. వాటర్ ఒకేసారి మొత్తం యాడ్ చేసుకోకూడదు. పిండిని చూసుకొని మెల్లిమెల్లిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పిండిని అయితే మెత్తగా ఇలా చేసుకోవాలి అండి. మైదా పిండి మొత్తం ఒకేసారి కలిపేసుకోకుండా చిన్న బౌల్లో కొంచెం పిండిని అయితే పక్కన పెట్టుకోవాలండి. In case excess water add చేస్తే పిండి మొత్తం బురద బురద జారుగా అవుతుంది. సో మనకి భక్షాలకు అలా పిండి కలపడం పనికిరాదు. అందుకే కొంచెం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి చేతులకు అంటుకోకుండా మంచిగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కలిపేసుకున్న తర్వాత చాలా సాఫ్ట్గా అయితే అవుతుందండి. చూసారు కదా, సో ఇలా అయితే రెడీ అవుతుంది. సో ఇప్పుడు ఇది భక్షాలు ప్రిపేర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ అన్నట్టు. సో ఇలా ఆయిల్ మిక్స్ చేసి పిండిని ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా అయితే రెడీ అవుతుందండి. సో ఇప్పుడు ఇలా అయిన ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ లిడ్తో కవర్ చేసేసి సైడ్లో పెట్టుకోవాలండి. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేస్తే ఇంకా సాఫ్ట్ అయిపోతాయి. అప్పుడు భక్షాలు మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ పిండి ముద్దని ఇలా టైట్గా కవర్ చేసి పెడుతున్నానండి. ఆ ప్లేస్లో కవర్తో కూడా కవర్ చేసి పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ భక్షాలోకి మనకి పూర్ణం పప్పు కావాలి కదండి. ఈ శనగపప్పు బెల్లంతో చేసిన మిశ్రమాన్ని పూర్ణం అనేసి అంటాం మేమైతే. సో ఇక్కడ నేను పావు కేజీ శనగపప్పునైతే ఉడకబెడుతున్నానండి. సో ఉడకబెట్టేదంటే ముందు ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నేను జస్ట్ నార్మల్ వాటర్లో నానబెట్టేసి అయితే ఉంచానండి. ఎందుకంటే ఈ శనగపప్పుని ఎక్కువసేపు ఉడికించకూడదు మనం ఈ భక్షాలు ప్రిపేర్ చేసుకోవడానికి. ఒక పొంగు రాగానే సో ఇలా చూడండి, ఒకసారి ఇలా అని చూడాలి. పప్పు విరిగినట్లు ఏదంటే స్టవ్ ఆఫ్ చేసి వెంటనే వేడిగా ఉండగానే ఇలా జల్లెడలో అయితే పోసేసుకోవాలండి. ఆ వాటర్ని మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఆరబెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ పూర్ణం పప్పుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందాక పక్కన పెట్టేసి పెట్టాం కదా పప్పుని, సో పప్పు అయితే మొత్తం ఆరిపోయిందండి. సో ఇప్పుడు దాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పప్పు, కొంచెం బెల్లం, బెల్లంని చిన్న చిన్న ముక్కలుగా తురిమేసి పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను వాడుతుంది కొత్త బెల్లము కాబట్టి మెత్తగా ఉంది, అందుకని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. సో కొంచెం పప్పు కొంచెం బెల్లంని యాడ్ చేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. బాగా మెత్తగా అయితే పట్టకూడదండి, నేను చూపిస్తున్నాను ఇక్కడ.
కొంచెం ఇలా పప్పులో బెల్లం కలిసేంత వరకు మిక్సీ పట్టాలండి. మెత్తగా చేస్తే బెల్లం కరిగిపోయి లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా పప్పు మిక్సీ పట్టేసుకుంటే చాలండి. సో ఇప్పుడు నేను ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను, పిండితో ఇలా అంటే ముద్దలా వస్తుందా లేదా అని చెప్పేసి. So perfect. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొంచెం పప్పు మిగిలింది కదండి, దాన్ని కూడా నెక్స్ట్ టైం మిక్సీ పట్టేస్తున్నాను. సేమ్ అలానే కొంచెం బెల్లం, కొంచెం పప్పు. అండ్ ఇక్కడ ఫస్ట్ ట్రిప్లో ఇలాచీ వేయడం మర్చిపోయాను. సో భక్షాలకి ఫ్లేవర్ అదే అండి. ఇలాచీ అయితే వేస్తున్నాను నేను అక్కడ ఒక త్రీ ఫోర్ ఇలాచీస్. సో అది పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు. సో ఇలా డైరెక్ట్గా యాడ్ చేసి మిక్సీ పెట్టేసుకున్న తర్వాత పూర్ణం పప్పు అయితే ఇలా రెడీ అయిపోయిందండి ఫైనల్గా. సో మొత్తం పప్పుని కూడా గిన్నెలో తీసేసుకొని ఇక్కడ ఇలా లడ్డూలా చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎలా వచ్చిందో పప్పు. సో ఇంత ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్దండి. కొంచెం మనకల్లా పప్పు అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి, మొత్తం పప్పుని మెత్తగా పట్టేసేయకూడదు. భక్షాలు తింటుంటే అదే టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నేను భక్షాల్లో స్టఫింగ్ కోసం, అంటే ఆ మైదా పిండిలో స్టఫింగ్ ఇదే పెడతాం కదా, దానికోసం అయితే ఇలా లడ్డూల్లా చేసి పెట్టుకుంటున్నాను. ఈ సై ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సైజు బాల్స్లా చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. సో ఒక ఫైవ్ సిక్స్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇలా చేయితో రౌండ్గా అయినా చేయొచ్చు, లేదంటే ఇలా చేతి పిండిలో వేసుకొని ఇలా రౌండ్గా తిప్పితే చూడండి బాల్ లాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు బెల్లం ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. సో మా పిల్లలైతే ఇలా లడ్డూలు చేసి పెట్టగానే నార్మల్గా భక్షాలు చేయకుండానే తినేశారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ పూర్ణం పప్పు. సో ఇప్పుడు నేను భక్షాలని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా ఒక సాఫ్ట్ కవర్ తీసుకోవాలండి. యాక్చువల్గా నేను ఎప్పుడైనా కూడా ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్తోనే చేస్తుంటాను. సో మర్చిపోయి ఆ ప్యాకెట్ పడేసాను. అందుకని ఇలా సూపర్ మార్కెట్లో ఐటమ్స్ పెట్టిస్తారు కదా మనకి, ఆ కవర్ అయితే సాఫ్ట్గా ఉండే దాన్ని ఇలా ఆఫ్ కట్ చేసుకొని ఇలా ఇప్పుడు మైదా పిండిని కొంచెం చిన్న లడ్డు సైజులో మైదా పిండిని తీసుకొని ఫస్ట్ ఇలా చిన్నగా చేసుకున్న తర్వాత ఈ మిడిల్లో మనం ఆ పూర్ణం పప్పు ఉంది కదండి, శనగపిండితో చేసిన లడ్డూలు, ఆ లడ్డూని ఇందులో పెట్టేసి రౌండ్గా మొత్తం మైదా పిండి కవర్ అయ్యేలాగా ఇలా చేయితో అయితే అనేసుకోవాలండి. సో మెయిన్ ఇదే, ఇలా చేయితో చుట్టుగా కవర్ చేసుకున్న తర్వాత పిండి మొత్తం బయటికి రాకుండా ఫైనల్గా లాస్ట్లో ఇట్లా మొత్తం కలిపి దగ్గరికి అనేసి ఇప్పుడు చపాతీలా చేయడం స్టార్ట్ చేసుకోవాలి. డైరెక్ట్గా పెనం మీద పెట్టేసుకొని కూడా భక్షాలు రెడీ చేసుకోవచ్చు. సో ఇలా నేను ఒకేసారి ఒక ఫోర్ ఫైవ్ రెడీ చేసుకొని డైరెక్ట్గా కాల్ చేశాను. ఇక్కడ ప్రిపేర్ చేస్తుంది నేతి భక్షాలు కదండి, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నాను. సో ఇలా నెయ్యి పైన కింద టూ సైడ్స్, పిండికి టూ సైడ్స్ ఇలా అనేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సైడ్ కవర్ క్లోజ్ చేసుకొని ఇప్పుడు చపాతీ కోల ఉంటుంది కదండి, సో ఆ కోలతో ఇలా రౌండ్గా వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇంతే సైజులో ఉండగా కూడా భక్షాలని కాల్చేస్తారు. లేదు ఇంకొంచెం పెద్ద సైజులో కావాలనుకుంటే ఇలా పూరీ సైజులో అయితే చేసుకున్నానండి నేను. ఇలా రౌండ్గా చాలా సాఫ్ట్గా వస్తాయి అండ్ ఎంత టేస్ట్గా ఉంటాయో. నేను ప్రతి సంవత్సరం ఉగాది శ్రీరామనవమికి అయితే కంపల్సరీ భక్షాలు చేస్తుంటామండి. ఆంధ్ర సైడ్ ఇంక ఈ భక్షాలతో పాటు పూర్ణాలు చేస్తుంటారు. సో నేనైతే ఓన్లీ ఇలానే ప్రిపేర్ చేస్తాను ఉగాదికి అయితే. సో ఇప్పుడు చూడండి రౌండ్గా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. ఇక్కడ ఏమో పప్పు బయటికి రాలేదండి, జస్ట్ కోలతో అలా అంటూ ఉంటే స్ప్రెడ్ అవుతుంది అంతే. సో ఇప్పుడు దీన్ని నీట్గా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా స్టవ్ దగ్గరే నిలబడి చేసేసుకుంటూ కాల్చేసుకోవచ్చు. ఒకటి కాలుతున్న టైంలో ఇంకొకటి రెడీగా చేసి పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను మీకు చూపెట్టడం కోసం ఇలా ఒక ఫోర్ ఫైవ్ చేసి పెట్టాను. నేనైతే ఎప్పుడు డైరెక్ట్గా స్టవ్ దగ్గర నిలబడేసి వన్ బై వన్ చేస్తూ కాల్చేస్తానండి. కాకపోతే ఈసారి చూపెట్టడం కోసం ఇలా ఒకేసారి చేసి పక్కన పెట్టాను. ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. సో సేమ్ ఇలానే మైదా పిండిని కొంచెం తీసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఈ పూర్ణం పిండిని అయితే పెట్టేసుకోవాలండి. సో అది పెట్టుకొని రౌండ్గా చుట్టూ కవర్ చేసుకుంటూ రావాలి. సో ఇలా మొత్తం అన్ని కార్నర్స్ కవర్ అయిన తర్వాత పైన ఒక్కొక్కసారి ఎక్కువ పిండి వచ్చేస్తుంది. సో ఆ ఎక్సెస్ని మనం తీసేసుకుంటే బెటర్. సో ఇక్కడ అక్కడికక్కడ సరిపోయింది కాబట్టి దాన్ని ఇలా టైట్గా కవర్ చేసేసి ఇప్పుడు కొంచెం నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ముందు వెనక్కి నెక్స్ట్ ఇంకా చపాతీలాగా రౌండ్గా చేసేసుకోవడమే అండి. మెయిన్గా భక్షాలు ఇలా రౌండ్గా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చేస్తే మనకి చాలా టేస్టీగా అనిపిస్తుందండి. చాలామంది ఇలా రౌండ్గా చేయకుండా చుట్టూ మైదా పిండి చాలా మందంగా ఉంటుందండి. సో అలా మందంగా ఉండడం వల్ల భక్షాలు అనేవి అయితే టేస్టీ రావు. సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే మనకి కాల్చేసుకున్న తర్వాత కూడా తింటుంటే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఇక్కడ చుట్టూ కార్నర్స్ కూడా ఎంత పల్చగా వస్తుందో. సో అలా పల్చగా చేసుకోవాలండి, మందంగా చేసుకుంటే టేస్ట్ ఉండవు. అండ్ చుట్టూ కూడా మైదా పిండి కాలదు. మనం ఇందులో స్టఫింగ్కి యూజ్ చేస్తున్న ఈ పూర్ణం పప్పుని ఒక వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. నేను ఎప్పుడైనా ఉగాదికి చేసింది మిగిలితే అలానే పక్కన పెట్టేస్తాను. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని స్టోర్ చేస్తే ఏమీ పాడవదండి. చూస్తున్నారు కదా ఇక్కడ భక్షాలు ఎలా రెడీ అయ్యాయో. సో ఇలా అయిపోయిన తర్వాత డైరెక్ట్గా నెక్స్ట్ ఇట్లా తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. ఇక్కడ మీకు ప్లేట్కి అతికిపోతుందనే డౌట్ ఉండేది ఉంటే ప్లేట్కి చుట్టూ కొంచెం నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. సో నెక్స్ట్ ఇక్కడ వీటిని నేను కాలుస్తున్నాను. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని, సో ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకున్నానండి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ భక్షాలని ఇప్పుడు నేను ప్యాన్ పైన పెట్టేస్తున్నాను.
ఇలా ప్యాన్ పైన వేసుకున్న తర్వాత నేనైతే నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నెయ్యి ఎంత యాడ్ చేసుకుంటే మీకు అంత టేస్టీగా ఉంటాయి. సో నెయ్యి ఎక్కువ వద్దు అని అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. జస్ట్ స్టార్టింగ్లో ప్యాన్కి కొంచెం నెయ్యి యాడ్ చేసి తిప్పేస్తే సరిపోతుంది. సో ఇలా భక్షాలు మంచిగా కాలే వరకు టూ సైడ్స్ తిప్పేసుకోవడమే అండి. సో ఇప్పుడు వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకొని కొంచెం గీ యాడ్ చేసుకుంటే మళ్ళీ అటు సైడ్ కాలిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవచ్చు కింది వైపు కాలిందా లేదా అని చెప్పేసి. సో అలా తిప్పేసుకుంటూ భక్షాలు ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ సర్వ్ చేసేసుకోవడమే అండి. సో ఇక్కడ అయితే ఇంతవరకు రెడీ అవుతే చాలండి. సో భక్షాలు మరీ మాడిపోయేలాగా అయితే చేయకూడదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వరకు వచ్చిందంటే సో మంచిగా భక్షాలు ప్రిపేర్ అయిపోయినట్టే. సో ఇప్పుడు దీన్ని తీసేసే ముందు కూడా ఒకసారి కొంచెం పైన గీ యాడ్ చేసుకొని నెక్స్ట్ హాట్ బాక్స్లో పెట్టేసుకోవడమే. సో ఇలా భక్షాలు తీసేసే ముందు కూడా గీ అప్లై చేయడం వల్ల మనం తినే టైంలో కూడా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. సో అందుకని నేనైతే హాట్ బాక్స్లో వేసే ముందు కూడా కొంచెం గీ యాడ్ చేసి పెడతాను. సో ఇక్కడ ఇంకొకటి కూడా ఇలా కాల్ చేస్తున్నాను, చూపిస్తున్నాను. సో ఇలానే అండి, మనం వేసుకున్న తర్వాత ఇంకొంచెం కార్నర్స్ ఒకవేళ మందంగా అనిపిస్తే ఇలా ప్యాన్ పైన పెట్టిన తర్వాత హ్యాండ్తో అలా ప్రెస్ చేసేసుకోవచ్చు. సో కొంచెం గీ అప్లై చేసుకొని ఇప్పుడు వన్ సైడ్ ఒక టూ మినిట్స్ అలా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుంటే అయిపోతుంది. భక్షాలు ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. సో ఇలా రెండు వైపులా కాలేలా చూసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే అండి. సో ఇలా అయితే ఫైనల్గా ప్రిపేర్ అయిన తర్వాత ప్రతి దానికి తీసే ముందు ఇలా నేనైతే గీ యాడ్ చేసుకొని హాట్ బాక్స్లో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను.
చూస్తున్నాను.
కదండి ఎంత ఈజీగా ఈ భక్షాలను అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. సో ఇలా భక్షాలను అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను ఉగాది రోజైతే పులిహోర, మామిడికాయ పులిహోర, ఇలా భక్షాలు, ఉగాది పచ్చడి అయితే అన్నీ రెడీ చేసేసుకొని దేవుడికి ప్రసాదంగా అయితే నైవేద్యాన్ని పెట్టేశానండి. సో అయిపోయిన తర్వాత ఇంకా ఫ్యామిలీ అంతా కలిసేసి అయితే తిన్నాము. రియల్గా చెప్తున్నాను, చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా వచ్చాయండి భక్షాలు. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి చూడండి. అండ్ ఇంకా నా ఛానల్లో ఉగాది రోజు మామిడికాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేశాము, శాస్త్రీయ పద్ధతిలో ఉగాది పచ్చడిని ఎలా తయారు చేశానో కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోస్ కూడా చూడండి. అండ్ కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.